అస్సాంలోని హోజై అనే సిటీలో ఉన్నాను. సుమారు ఇక్కడికి గౌహటి వచ్చేసరికి నూట నలభై కిలోమీటర్లు ఉంటుంది. నేను రాత్రి మిజోరం నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడి నుంచి మళ్ళీ శివసాగర్ వెళ్ళాలి పై నుంచి వచ్చే ట్రైన్కి. అందుకే ఉదయం ఇక్కడ దిగాను. ఆ ట్రైన్ వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండున్నరకు ఉంది. ఆ ట్రైన్ పట్టుకొని శివసాగర్ అనే ప్లేస్కి వెళ్తాను. ఈ ఈశాన్య రాష్ట్రాల్లో శివసాగర్లో మంచి ఫేమస్ శివాలయం ఉంది. అది ఇండియా మొత్తానికి కూడా ఫేమస్సే. అది కూడా చూద్దామని చెప్పి వచ్చాను. అది చూసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ప్రోగ్రాం తర్వాత. ఇది హోజై రైల్వే స్టేషన్ అనమాట. ఈ వచ్చే ట్రైను నేను హోజై నుంచి సిమ్లర్ గురి బుక్ చేసుకున్న ట్రైను. ఇది బీహార్ నుంచి వస్తుంది. దిబ్రూగఢ్ వెళ్ళుద్ది అనమాట. ఇది బీహార్ పాట్నా, పాట్నా నుంచి అస్సాంలోని దిబ్రూగఢ్ వెళ్ళుద్ది. ఈ ట్రైన్లో నేను ఒంటి గంటకి హోజాయిలు ఎక్కి సాయంత్రం ఆరు నలభైకి సిమ్లూరు గురి దిగుతాను. అక్కడికి ఎందుకు వెళ్తున్నాను ఏంటో తర్వాత చెప్తాను మీకు. ఈ ఊరి పేరు లిమ్ లుమ్డింగ్ అంటారు. అస్సాంలోని మెయిన్ జంక్షను. ఇక్కడి నుంచి కుడివైపుకి వెళ్తేనేమో దిబ్రూగఢ్ మిజోరాం వెళ్ళుద్ది, సారీ అగర్తల మిజోరాం వెళ్ళుద్ది. లెఫ్ట్కి వెళ్తేనేమో దిబ్రూగఢ్ అను దిమాపూర్ ఇటు వెళ్ళుద్ది. ఈ వచ్చే railway station Diphu railway station. ఇది అస్సాం ఎండింగ్లో ఉందన్నమాట. దీని తర్వాత వచ్చేది దిమాపూర్ రైల్వే స్టేషను. అది నాగాలాండ్ బోర్డర్లో ఉంది.
ఇక్కడంతా రేకులతో కట్టిన ఇళ్ళే ఉన్నాయి. ఎక్కడ కూడా డాబాలు అయితే కనిపించడం లేదు. బాగా వెనకబడిన ప్రాంతం అనుకుంటా. అసలు ఒక్క డాబా కూడా లేదు. డాబా ఉంటే వాడు బాగా కోటేశ్వరుడు అయ్యి ఉంటాడు. మొత్తం కూడా రేకులు ఇల్లే. చూడండి ఎట్లా ఉన్నాయి అన్ని రేకులు ఇల్లు. ఇక్కడ ఏదో తిరణాలు జరిగినట్టుంది. ఇది నాగాలాండ్లోని రెండో పెద్ద సిటీ. ఇది దిమాపూర్ అంటారు. నాగాలాండ్ అస్సాం బార్డర్లో ఉండేది ఇది. సిటీకి అవతలంతా అస్సాం ఉంటుంది. సిటీ వచ్చేసరికి నాగాలాండ్లో ఉండిద్ది. ఇక్కడ దాకా అన్ని పల్లెటూర్లు, రేకుల షెడ్లు లాంటివి చూసుకుంటూ వచ్చాము. ఇది సిటీ వచ్చేసరికి కొద్దిగా బిల్డింగ్లు అంతా బాగుంది.
মোবাইল টোবাইল মাথাৰ পৰা কাঢ়ি নিয়ে।
సిమ్లర్ గుడిలోని ఇది ఎలక్ట్రానిక్ ఆటో. నేను ఇప్పుడే ట్రైన్ దిగి రూమ్ బుక్ చేశాను వేరే చోట. అక్కడికి ఈ ఆటోలో వెళ్తాను అనమాట. ప్లాటినం లాడ్జీ కనిపిస్తుంది కదా, ఇది అస్సాం రాష్ట్రంలో సిమ్లర్ గురి అనే ఊళ్ళో ఉంది. ఈ సిమ్లర్ గురి నుంచి పదిహేడు కిలోమీటర్లో శివసాగర్ అనే ఊరుంది. అక్కడ పురాతనమైన శివాలయం, విష్ణు ఆలయం, దుర్గా మందిరం మూడు ఉన్నాయి. సౌత్ ఇండియా వాళ్ళకి పెద్దగా తెలియదు కానీ నార్త్ ఇండియా వాళ్ళకి బాగా ఫేమస్ అది. ఎక్కువ మంది వచ్చి చూసి వెళ్తుంటారు. నేను ఎప్పుడో పుస్తకంలో చదివి నా మనసులో ఉంది ఎప్పుడైనా వచ్చి దర్శించుకోవాలని. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చేటప్పుడు నైట్ అయింది. నైట్ రూమ్ తీసుకున్నానికి ఆన్లైన్లో చెక్ చేస్తే ఇది చీప్ అండ్ బెస్ట్గా ఉంది ఈ హోటల్. ఇక్కడ స్టే చేశాను. ఎలా ఉంది ఏంటో మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను.
ఇక్కడ రూమ్ సర్వీస్ కానీ అంతా బాగుంది. ఈ కుర్రోళ్ళు పని చేయటం కానీ అంతా అంతా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా చీప్ అండ్ బెస్ట్గా వచ్చింది. ఇది నా రూమ్ కూడా చూపిస్తాను మీకు. నా రూము సింగిల్ బెడ్రూమ్ అనమాట. డబుల్ బెడ్రూమ్ అయితే పది వందల యాభై రూపాయలు, ఇద్దరు సరిపోద్ది. నేను ఒక్కనే కాబట్టి అంత కాస్ట్ ఎందుకులని చెప్పి సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నాను. ఇది నాకు కుకింగ్ బ్యాగు, అదేం బట్టలది. రూమ్ చాలా బాగుంది. ఇక్కడ ఏసీతో పని లేదు, ఫ్యాన్ గాలి ఎక్కువ, చల్లటి ప్రదేశం.
कल रेडियो पे भाषण सुना इसका, मैंने सोचा बड़ी बड़ी बातें वड़ा पाव खाते।
ఎక్కువ తెలుగు డబ్బింగ్ సినిమాలు చాలా వస్తున్నాయి ఇక్కడ.
पुलिस का पावर, इसकी माँ की परवरिश पर बड़ा नाज है।
నేను నిన్న వచ్చిన కాడి నుంచి కుదిరినప్పుడల్లా తెలుగు డబ్బింగ్ సినిమాలు చూస్తున్నాను.
ये तो पुलिस का काम है, वो अपना काम ही करेंगे, तो इसमें मुझे तारीफ करने की क्या जरूरत?
ఎవరన్నా ఇటు వచ్చినప్పుడు మీకు ఈ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చుద్దని వీడియో తీస్తున్నాను.
ये लोग सब फौज वाले गुंडे हैं, अब जाके कोई इनका मुकाबला करेगा।
ఇట్లు మీ శ్రేయోభిలాషి.
पूरा शहर इनसे मैडम।